ప్రభావతితో షాప్ ఓపెన్ చేయించిన మనోజ్, బాలు మీనాను అవమానించిన రోహిణి, దినేష్ రాకతో రోహిణి బండారం బయటపడుతుందా? అసలు అదంతా ఎలా జరగబోతుంది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఇప్పుడే మా ఛానల్ని లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి. అబ్బాయి ఎందుకురా గొడవ పడుతున్నారు అని సత్యం అడుగుతుంటే, ఇంకేం చేయాలి నాన్న, వచ్చి తలుపు తెగ బాధేస్తున్నాడు వచ్చి అని మనోజ్ చెప్తాడు ఇంకా వాళ్ళ నాన్నకి. లేకపోతే చూడు నాన్న, ఇందాక నుంచి వెయిట్ చేస్తున్నాం, మీనా పోన్లే సర్దుకుందా సర్దుకుపోదామని చెప్పి హాల్లో పడుకుందామని కూడా తెచ్చేసుకుంది చూడు దిండు చాప, కానీ వీడు మాత్రం రూమ్ నుంచి బయటికి రావట్లేదు. సుశీల డార్లింగ్ ఏం చెప్పింది, వారానికి ఒకరు చెప్పని ఇలా పడుకోవాలని చెప్పింది కదా, అయినా మాట వినకుండా చూడు ఏం చేస్తున్నాడో వీడు అని చెప్పి బాలు అంటుంటే, అవునరా మా అమ్మ ఏం చెప్పింది అదే పాటించాలని చెప్పాను కదా, ఇప్పటిదాకా నువ్వు రూమ్ నుంచి బయటికి రాకపోవడం ఏంటి, ఏం చేస్తున్నావు రూమ్లో అని సత్యం అడుగుతాడు మనోజ్ని. ఇక మనోజ్ ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా నిలబడి అలా చూస్తూ ఉంటాడు. చూసావా నాన్న, వాడు సైలెంట్గా ఉండడమే అర్థమైపోతుంది, వాడు కావాలని రూమ్లోంచి బయటికి రాలేదని అని బాలు అంటుంటే, ఇంక చాలే ఊరుకో బాలు, ప్రతిదానికి ఇంత గొడవ అంత చేయకు అని చెప్పేసి ఇంకా రోహిణి అంటుంది. నేను చేశానా, మీరే కదా పెద్ద పెద్ద గొంతులు వేసుకొని పరిగెత్తుకుంటూ కిందకి వచ్చేసారు దుప్పటి తలగడి తెచ్చుకోకుండా, మళ్ళీ నన్ను అంటారేంటి? అబ్బబ్బా సరే ఆగండి, ఇంక పడుకోండి, టైం అయింది కదా, పద ప్రభ మనం వెళ్ళి పడుకుందామని ఇంకా సత్యం ప్రభావతి రూమ్లోకి వెళ్ళి పడుకుంటారు. పద మీనా అని చెప్పేసి ఇంకా మీనాని తీసుకువెళ్ళిపోతుంటే, ఆగాగు మీనా స్వీట్ డ్రీమ్స్ అని కావాలని ఎక్కిరిస్తుంది ఇంకా శృతి మీనాని. అబ్బా మీనా, అబ్బా శృతి, ఏంటి శృతి, సరే గుడ్ నైట్ అని చెప్పేసి ఇంకా శృతి వాళ్ళు రూమ్లోకి వెళ్ళిపోతారు. రా మీనా అని బాలు తీసుకువెళ్తుంటే, ఆగండి మీకు పాలు తీసుకొచ్చి వస్తాను, ఇంకా పని ఉంది వస్తాను, పది నిమిషాల్లో మీరు వెళ్ళి పడుకోండి అని చెప్పి మీనా కిచెన్ రూమ్లోకి వెళ్తుంది. బాలు రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఇంకా బాలు రూమ్లో మీనా కోసం వెయిట్ చేస్తూ ఉంటే, అబ్బా మీనా వచ్చినట్టుంది అని చెప్పేసి పరిగెత్తుకుంటూ వెళ్ళి తలుపు తీస్తాడు. కానీ మీనా కాదు, మనోజ్ వచ్చి, రేయ్ నా చార్జర్ మర్చిపోయా, నా చార్జర్ ఇవ్వమని అడుగుతాడు. రేయ్ ఇందాక పట్టుకెళ్ళడం తెలుదా, నా మీదేదో కోపంతో బయట పరిగెత్తుకుంటూ కిందకు వచ్చేసావు, ఇందాక అడగడం తెలియదా నీకు, ఇంకో తీసుకో అని చెప్పేసి ఇంకా చేతికి ఇస్తాడు మనోజ్ చార్జర్ బాలు. ఇంకా ముఖం మీద తలుపేసేస్తాడు బయటికి గెంటేసి బాలు. మళ్ళీ మీనా కోసం వెయిట్ చేస్తూ ఉంటే మళ్ళీ మనోజ్ గాడు వచ్చి తలుపు కొడతాడు. మీనా అని చెప్పేసి మళ్ళీ తలుపు తీస్తాడు బాలు. కానీ ఈసారి కూడా మనోజే వస్తాడు. ఏంట్రా బాబు, ఏం లేదు, నా ఫేవరెట్ దిండు, దిండు లేకపోతే నాకు నిద్ర పట్టదు అని చెప్పేసి అనడంతో ఇంకా దిండు కూడా తీసుకొచ్చేస్తాడు బాలు. ఇంకొకసారిగా నాకు కనిపించావంటే నీకు మర్యాదగా ఉండదురా అని బయటికి గెంటేస్తాడు బాలు మళ్ళీ మనోజ్ని. ఇంకా మూడోసారి కూడా మళ్ళీ మనోజే కాలింగ్ బెల్ కొట్టేసరి డోర్ కొట్టేసరికి ఇంకా బాలు కోపం వచ్చేసి ఏం కావాలి ఇప్పుడు అని అడుగుతాడు కోపంతో. అదే రాయి అని చెప్పేసి ఇంకా సామాన్లు చెప్తుంటే ఇంక అన్ని సామాన్లు తీసుకొచ్చి మూట కట్టేసి ఆ మూట తీసుకొచ్చి వాడి చేతిలో పెట్టేసి, ఇంగో ఇంకేమన్నా కావాలంటే తీసుకో, ఇంకొకసారి రూమ్ తలుపు కొట్టావంటే నీకు మర్యాదగా ఉండదని చెప్పేసి మనోజ్ చేతిలో పెట్టేస్తాడు సామాన్లన్నీ. అప్పుడే ఇంకా మీనా పాలు తీసుకుని రూమ్లోకి వస్తుంది. దా మీనా నువ్వు పోరా అని చెప్పేసి మనోజ్ని బయటికి గెంటేసి ఇంక తలుపు వేసేస్తాడు బాలు. అబ్బా మనోజ్ ఏంటి మనోజ్ చిన్నపిల్లలాగా బెడ్ కోసం కొట్టుకోవడము, ఆ దిండు లేకపోతే నువ్వు పడుకోలేవా, ఏదో దిండుతో అడ్జస్ట్ అవ్వచ్చు కదా, ఒక రోజుకి ఏమవుద్ది, నీకు తెలుసు కదా రోహిణి నాకు ఏసీ లేకపోతే నిద్ర పట్టదని, అయినా సరే మళ్ళీ ఇలా చేస్తున్నావు ఏంటి నువ్వు, అలా వాళ్ళకి సపోర్ట్ చేస్తావేంటి, వాళ్ళకి సపోర్ట్ చేయడం కాదు మనోజ్, ఇప్పుడు నీ బిజినెస్ నువ్వు కొంచెం బాగా ఎదిగావనుకో, డబ్బులు వస్తే ఆంటీ మనకి మళ్ళీ ఆ రూమ్ ఇస్తారు, లేదంటే మనమే బయట ఇల్లు తీసుకుందాం, డబ్బులు వచ్చాక మనల్ని ఎవరు ఆపలేరు, అందాక అడ్జస్ట్ అవ్వు, నిన్ను చూసి వాళ్ళే కుళ్ళుకుంటారు, ఇంకా పడుకో అని చెప్పేసి పడుకుంటారు మనోజ్ రోహిణి. కానీ మనోజ్ మాత్రం నిద్ర పట్టకుండా ఒక మూడు నాలుగు సార్లు లెగిచి అటు ఇటు తిరిగి ఇంకా వాటర్ తాగి తిరుగుతూనే ఉంటాడు నైట్ అంతా. ఇంకా తెల్లవారాక ప్రభావతి కిందకి వస్తుంది. అమ్మ చూడమ్మ, నా కళ్ళు ఎంత ఎర్రగా అయిపోయినాయో, నాకు అసలు రాత్రంతా నిద్రే లేదు, ఏసీ లేదు, ఏమీ లేదు, మొత్తం చెమట పట్టేసింది ఒళ్ళంతా అని చెప్పి మనోజ్ కంప్లైంట్స్ చేస్తుంటే, నేనేం చెయ్యనురా, మీ నాన్న మీ నానమ్మ చేశారు ఇదంతా, నాకు ఇష్టమా నేను హాల్లో పడుకోబెట్టడం చెప్పు, నీకు అందుకే బెడ్రూమ్ ఇచ్చాను కదా, ఆ మీ నాను బాలుగాడు ఎక్కడ పడుకున్నా ఆడు పడుకుంటారు, వాళ్ళిద్దరికీ అలవాటే కాబట్టి. రోహిణి డబ్బున్న అమ్మాయి, ఈ సంగతులన్నీ వాళ్ళ నాన్నకి చెప్తే అసలు వాళ్ళ నాన్న మన ఇంట్లో ఉండనిస్తారా తనని అని చెప్పి ప్రభావతి అంటుంది. అవునమ్మా కొంచెం చెప్పమ్మా నాన్నకి అని మనోజ్ అంటుంటే, ఊరుకోరా కొన్ని రోజులు ఊరుకో, తర్వాత మళ్ళగా రూమ్ నీకే చూసేద్దాంలే అని ప్రభావతి అంటుంది. ఇంకా మీనా అందరికీ టిఫిన్ వడ్డిస్తుంది. అందరూ డైనింగ్ టేబుల్ మీద కూర్చుని, అవును మనోజ్ నీ షాప్ ఎప్పుడు ఓపెన్ చేద్దాం అనుకుంటున్నావు అని శృతి అడుగుతుంటే, ఇంకో రెండు రోజుల్లో మంచి ముహూర్తం ఉందంట, ఆ ముహూర్తానికి ఓపెన్ చేద్దాం అనుకుంటున్నాను అని మనోజ్ అంటుంటే, అదే కదా చెప్పేది నేను కూడా, ఆడు బిజినెస్ మ్యాన్, ఆ బిజినెస్ మ్యాన్కి నిద్ర లేకుండా హాల్లో పడుకోబెట్టారు, వాడికి అసలు రాత్రంతా నిద్ర లేదంట, అటు ఇటు తిరుగుతూనే ఉన్నాడు, ఏసీ ఒకటి లేదు, నేను చెప్పాను శృతి వాళ్ళ నాన్న ఏసీ వేయిస్తాను అన్నారు, మీరే వద్దన్నారు అని ప్రభావతి అంటుంటే, అప్పుడు నా ముఖం తీసుకెళ్ళి ఎక్కడ పెట్టుకోవాలో బాగా చెప్తున్నావు నువ్వు, ఇంకొకసారి కానీ మాట్లాడావంటే నీకు మర్యాదగా ఉండదు ప్రభా అని సత్యం అయితే వార్నింగ్ ఇస్తాడు ప్రభావతికి. అదేంటండి చీటికి మాటికి కోప్పడతారు, మరి కోప్పడక ఆయన నా తల తీసుకెళ్ళి ఆయన కాళ్ళ దగ్గర పెట్టమని చెప్తావేంటి ప్రతిసారి నువ్వు, నీకు ఆ మాత్రం ఆత్మాభిమానం లేదా, డబ్బులు ఇస్తే ఎంత పనన్నా చేసేస్తావా? ఏ ఇన్ని రోజులు అక్కడే బాలు మీనా కూడా అక్కడే పడుకున్నారు, వాళ్ళు నేనడన్నా ఇలా చూసావా, కనికరించావా, పోన్లే మా రూమ్ ఇద్దామని చెప్పి ఏ రోజన్నా ఎవరన్నా అనుకున్నారా? పోన్లే పడుకుంటున్నారు కదా మనకేముంది, మన రూమ్ మనకు ఉంది కదా అనుకున్నారు మీ అందరూ. ఎప్పుడు వాళ్ళు ఇలా నాకు నిద్ర పట్టట్లేదు, లైటింగ్ లేదు, కళ్ళ కింద గుంతలు వచ్చేసినాయి అని చెప్పేసి ఎప్పుడు వాళ్ళు ఇలా మాట్లాడలేదు. సరే కానీ ఓపెనింగ్ ఎవరితో చేద్దాం అనుకుంటున్నారు అని రవి అడుగుతుంటే, అది టాప్ సెలబ్రిటీస్ని పిలుద్దాం అనుకుంటున్నాను అని మనోజ్ అంటాడు. టాప్ సెలబ్రిటీసా ఏంటి, హీరోయిన్స్ కానీ పిలుస్తున్నావేంటి అని చెప్పేసి రవి అడుగుతుంటే, అవునా హీరోయిన్స్ వస్తే కట్ చేస్తే ఎక్కువ మంది వస్తారేమో కదండి జనాలు, వాళ్ళు వచ్చి ఫ్రీగా కట్ చేసి వెళ్ళిపోతారా రిబ్బను అని చెప్పేసి మీనా అడుగుతుంటే, అసలు పిచ్చిదనా, ఎవడు ఫ్రీగా ఏమీ చేయడే, నాకు తెలిసినంత వరకు ఒక రెండు లక్షలు అవుతుంది వదినా, ఏమైనా హీరోయిన్ వచ్చినా కంపల్సరీగా కట్ చేసి వెళ్ళడానికి, రిబ్బన్ కటింగ్ చేసి వెళ్ళడానికి వచ్చిపోయే ఖర్చులన్నీ చూసుకున్నా రెండు మూడు లక్షల దాకా తీసుకుంటారు ఏ సెలబ్రిటీ అయినా అని చెప్పేసి రవి అంటుంటే, అదేంటి ఇంకా లక్షలు దింగేసే బదులు ఇంట్లో వాళ్ళు ఎవరితో అన్నా మంచి వాళ్ళతో పెద్దవాళ్ళతో కట్ చేస్తే సరిపోతుంది కదా రిబ్బన్ కటింగ్ అని మీనా అంటుంది. ఏ మీనా, ఇది మా షాప్, నువ్వు ప్రతిదానికి జోక్యం చేసుకోకు, నీకు మొన్న చెప్పాం పేరు మేము పెట్టుకుంటామని, ఆ మొన్న జోక్యం చేసుకున్నావు, ఇప్పుడు జోక్యం చేసుకోకు నువ్వు అని రోహిణి అంటుంది. ఏ మీనా చెప్పిన దాంట్లో తప్పేముంది, మీ విషయంలో మేము జోక్యం చేసుకోవట్లేదు కదా బాలు, మా విషయంలో కూడా మీరు జోక్యం చేసుకోకండి అని రోహిణి అంటుంది. ఇంకా ప్రభావతి ఏమో తనతో కటింగ్ చేయించట్లేదు అని చెప్పేసి ముఖం మార్చుకుని సైలెంట్గా కూర్చుని ఉంటుంది. ఇదంతా గమనించిన బాలు మీనా అయితే ఎలాగైనా సరే వాళ్ళ అమ్మతో కట్ చేయిద్దాం రిబ్బన్ కటింగ్ అని చెప్పి ఇంకా ప్లాన్ వేసుకుంటారు. ఎందుకు ఇప్పుడు రిబ్బన్ కటింగ్ అంటే హీరో హీరోయిన్లతోనే చేయాలా, వాళ్ళు వస్తే మాత్రం నీ దగ్గర చీరలు ఏమన్నా ఉన్నాయా, ఏం లేవు కదా, ఇంట్లో వాడుకున్న సామాన్లు ఉన్నాయి, ఇంట్లో వాడుకున్న సామాన్లు కావాలంటే బ్రాండింగ్ ఎక్కువ చేయించి కట్ చేసే వాళ్ళు ఇంట్లో వాళ్ళనే పెట్టించుకోవచ్చు కదా, అది అమ్మ అవ్వచ్చు, లేకపోతే నానమ్మ అవ్వచ్చు, లేకపోతే నాన్న అవ్వచ్చు, లేకపోతే రోహిణితోనే కట్ చేయించు, అంతేకాని రెండు లక్షలు వాళ్ళకి ఇచ్చి డబ్బులు వేస్ట్ చేసుకోవడం ఎందుకురా అని చెప్పేసి బాలు అంటుంటే మనోజ్ ఏమో అలా చూస్తూ ఉండిపోతాడు. ప్రభావతి ఏమో కొంచెం ఆనందపడి అలా చూస్తూ ఉంటుంది, మనోజ్ ఒప్పుకుంటాడా లేదా అని. మనోజ్, ఇవన్నీ మనకు నిజంగానే ఆంటీతో కట్ చేద్దాము, అదే బెస్ట్ కదా మనకి రిబ్బన్ కట్ చేయడానికి, ఆంటీ హ్యాండ్ మంచిది అని చెప్పి రోహిణి అంటుంటే, అది కాదు రోహిణి, సెలబ్రిటీస్ని పిలుద్దాం అనుకున్నాం కదా అని మనోజ్ అంటుంటే, రే ఇంకేం కాదు అమ్మతో కట్ చేయించండి సరిపోద్ది అని చెప్పేసి ఫిక్స్ చేసేస్తాడు బాలు. ఇంకా దాంతో ప్రభావతి ఆనందపడుతూ ఉంటుంది. మనోజ్ కూడా ఒప్పుకుంటాడు. వాళ్ళ అమ్మ కళ్ళల్లో చూ ఆనందం చూసిన మనసులో చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు బాలు. ఇంకా షాప్ ఓపెనింగ్కి డెకరేషన్ మొత్తం చేసి రెడీగా ఉంటుంది. ఇంకా ప్రభావతి ఫుల్గా రెడీ అయ్యి వస్తుంది. ఆ షాప్ కూడా ప్రభావతి పేరు మీద ఓపెన్ చేయిస్తారు, ప్రభావతి ఫర్నిచర్స్ హోమ్స్ అని. ఇంకా అదంతా చూసి మురిసిపోతూ ఉంటుంది ప్రభావతి. అత్తయ్య రండి కట్ చేయండి అని రోహిణి అంటుంటే, ఉండమ్మా ఒక ముఖ్యమైన అతిథి పిలిచాను, ఆవిడ ఇంకా రాలేదు అని చెప్పి ప్రభావతి అంటుంటే, ముఖ్యమైన ఆవిడ ఎవరిని పిలిచారు అత్తయ్య అని చెప్పి రోహిణి అంటుంది. వచ్చాక మీకే తెలుస్తుందిలేమ్మా, అదిగో వచ్చారు అని చెప్పి కారులోంచి దిగుతుంది శృతి వాళ్ళమ్మ. ఇంకా పరిగెత్తుకుంటూ వెళ్ళి ప్రభావతి, ఏంటి అమ్మని పిలిచారా ఆంటీ, మరి చెప్పనే లేదు. అవునమ్మా సర్ప్రైజ్ ఇద్దాం అనుకున్నాను అందుకే చెప్పలేదు అని ప్రభావతి అంటుంది. ఇంకా ఆవిడ వచ్చాక నడుచుకుని దగ్గరికి వెళ్ళిపోయి ఇంకా రిబ్బన్ కటింగ్ చేస్తుంది ప్రభావతి. ఇంకా లోపలికి వెళ్తారు షాప్లోకి అందరూ. ఏమ్మా మీనా, మీ అమ్మ వాళ్ళని కానీ మీ ఇంట్లో వాళ్ళు ఎవరిని కానీ చెప్పలేదా, పిలవరమ్మని చెప్పలేదా అని చెప్పి సత్యం అడుగుతుంటే, లేదు మావయ్య పిలవమని నాకు చెప్పలేదు, నేను కూడా పిలవలేదు అని చెప్పి మీనా అంటుంటే, ఇదంతా విన్న ప్రభావతి అయితే, ఏంటి వాళ్ళెందుకు పిలవాలి, అయినా వాళ్ళు ఈ షాప్కి అవసరమా, ఏం కొంటారు ఏం కొనరు అని చెప్పి ప్రభావతి అంటుంటే, నువ్వు నోరు మూసుకో ప్రభ, బయట కూడా నా చేత తిట్టించుకోకు. శృతి వాళ్ళ అమ్మని పిలిచావు కదా, మరి మీనా వాళ్ళ అమ్మని పిలవడానికి ఏంటి, రోహిణి వాళ్ళ అమ్మ అయితే ఎలాగో లేదు కాబట్టి పిలవలేదు అనుకోవచ్చు, శృతి వాళ్ళ అమ్మని పిలిచి మీనా వాళ్ళ అమ్మని పిలకపోతే ఏమనుకోవాలి నీ బుద్ధి అని చెప్పేసి ఇంకా సత్యం తిడతాడు. ప్రభావతి ఇంక పట్టించుకోకుండా లోపలికి వెళ్ళిపోతుంది ప్రభావతి. సర్లే మావయ్య వదిలేయండి అని ఇంకా మీనా సర్ది చెప్తుంది సత్యానికి. ఏవండి ఇన్ని ఇన్ని ఐటమ్స్ ఉన్నాయి, మనం ఒకటి తీసుకుని ఫస్ట్ బోని చేద్దామా అని మీనా అంటుంటే, మంచి ఐడియా మీనా, మనం బోని చేద్దాం, నీ చెయ్యలాగా మంచి చెయ్యే కదా, గుడ్లకిస్తుంది వాడికి అని బాలు అంటాడు. సరే ఇందులో ఏ మిక్సీ కావాలో సెలెక్ట్ చేసుకో, ఇంట్లోకే కదా తీసుకుందాం అని చెప్పి బాలు అంటాడు. ఇంకా రోహిణి దీపం వెలిగిస్తుంది. వెలిగించాక మనోజ్ని వెళ్ళి చైర్లో కూర్చోమని చెప్తారు. మనోజ్ చైర్లో కూర్చున్నాక ఇంక అందరూ క్లాప్స్ కొడతారు. ఇంకా షాప్ ఓనర్ తీసుకొచ్చి హ్యాండ్ ఓవర్ చేస్తాడు ఫైల్స్. ఇదిగో అమ్మా నీ చేతులతో ఇవ్వని రోహిణికి ఇస్తుంటే, నాకు వద్దండి, ఇదంతా మా అత్తయ్య గారి వల్ల అయింది, మా అత్తయ్య గారికి ఇవ్వండి అని చెప్పి రోహిణి అని ఇంకా ప్రభావతితో ఫైల్స్ అన్నీ ఇప్పిస్తుంది మనోజ్కి. ఇంకా తెగ మురిసిపోతుంది ప్రభావతి అయితే. ఏంటి సత్యం నీ పేరు మీద ఏం చేయలేదా, అన్నీ మీ ఆవిడకి చేస్తున్నారు అని సత్యం ఫ్రెండ్ అడిగితే, నా పేరు మీద నాకు ఎందుకు, ఇంట్లో వాళ్ళందరూ సుఖంగా ఉంటే అదే చాలు నాకు అని సత్యం అంటాడు. ఇంకా షాప్ ఓనరు అందరినీ పరిచయం చేస్తాడు ఇటు షాప్ డీలర్స్ని. ఇంకా శృతి వాళ్ళ అమ్మ ఏసీ కొందామని మంచి ఏసీ చూస్తుంటే అప్పుడే మనోజ్ దగ్గరికి వెళ్ళి, ఇది ఏసీ కావాలంటే చాలా మంచి కండిషన్లో ఉంది, కొత్త ఏసీ బాగుంటుంది మీకు, రూమ్ స్క్వేర్ ఫీట్స్ ఎంత అని అన్నీ కనుక్కుంటాడు మనోజ్. అవునమ్మా ఇది కావాలి, కానీ ఆంటీది లక్ష అవుతుందా ఆంటీ, పర్లేదా అని చెప్పేసి మనోజ్ అంటుంటే, పర్వాలేదు మనకి లక్ష అయినా పర్వాలేదు, ఎందుకంటే రూమ్లో మంచి ఏసీ రావాలి, గుడ్ క్వాలిటీ ఉంటే చాలు నాకు అని చెప్పేసి ఇంకా శృతి వాళ్ళమ్మ ఒక ఏసీ తీసుకుంటుంది. ఎంత చూసిన ప్రభావతి అయితే, అబ్బా చూసావా కామాక్షి, శృతి వాళ్ళ అమ్మ ఎంత డబ్బున్నది అంతే డబ్బున్న వాళ్ళలాగే ఉంటారని అనిపిస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి, అబ్బబ్బా అని చెప్పేసి ఇంకా మురిసిపోయి పక్కకు వెళ్ళిపోతుంది ప్రభావతి. ఇంకా మనోజ్ వాళ్ళ ఫ్రెండ్ చూసి, అబ్బో పర్వాలేదు బ్రో, ఫస్ట్ ఫస్ట్ నీకు లక్ష రూపాయలు బోనీ వచ్చింది, అబ్బో నేను చెప్పాను కదా నేను మల్టీ మిలియనర్ అవుతానని, అదేదో రోజు అయ్యి చూపిస్తాను బ్రో నీకు అని చెప్పేసి ఇంకా మనోజ్ ఫ్రెండ్కి చెప్తాడు మనోజ్. ఇంకా మీనా బిల్ వేయిద్దామని చెప్పి మిక్సీ గిన్నె తీసుకువెళ్తుంటే, ఏంటి ఎక్కడికి వెళ్ళిపోతున్నావే అని చెప్పి మీనాని పిలుస్తుంది ప్రభావతి. ఏం లేదత్తా, ఇదిగో మిక్సీ కొన్నాను, ఆ మిక్సీ కొందాం బిల్ వేయించుకుందామని వెళ్తున్నాను, ఫస్ట్ ఫస్ట్ బోనీ చేద్దామని అత్తయ్య గారు అని చెప్పేసి మీనా అంటుంటే, ఏంటి ఎంత ఎట్టు కొనేసావేంటి, అది వెయ్యి రూపాయలు కూడా లేదు, వెయ్యి రూపాయలు పెట్టి బోనీ చేసేద్దామని శృతి వాళ్ళ అమ్మ ఏసీ కొంటుంది తెలుసా, ఇంకెప్పుడు చూసినా డబ్బులేనా, ఆ మనిషి మంచిదా కాదా అనేం లేదా మీకు అని చెప్పి సుశీల అంటుంటే, నానమ్మ ఇది ఇంకంతే, మా అమ్మ ఎప్పటికీ మారదు, నువ్వు ఎంత చెప్పినా వేస్టే అని చెప్పేసి ఇంకా బాలు అంటాడు. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు, ఫస్ట్ వ్యాపారం కొంచెం ఎక్కువ డబ్బులు వస్తే బాగుంటుందని చెప్పి నేను చెప్తున్నాను, మీరు ఇచ్చే వెయ్యి రూపాయల కాడికి ఏం కలిసి వస్తుంది అని చెప్పేసి ప్రభావతి అంటుంది. ఇంకా మనోజ్ శృతి వాళ్ళ అమ్మ కొన్న బిల్ పట్టుకుని బాలుని శృతిని పక్కకు గెంటేసి రెండు ఆంటీ రెండు ఆంటీ అని చెప్పేసి ఇంకా ఆమెను తీసుకువెళ్ళి క్యాష్ కౌంటర్ దగ్గర తీసుకువెళ్తారు. ఎంత అయిందంటే టోటల్ అని అడుగుతుంటే లక్ష యాభై అయిందని చెప్పేసి అనడంతో ఇంకా లక్ష యాభై క్యాష్ మొత్తం ఇచ్చేస్తుంది శృతి వాళ్ళమ్మ. ఇంకా మనోజ్ అయితే షాక్ అయిపోయి కళ్ళు కద్దుకొని తీసుకుంటాడు మనోజ్ ఇంకా డబ్బులు. ఇంకా ప్రభావతి కూడా ఇంకా శృతి వాళ్ళమ్మ దగ్గరికి వెళ్ళిపోతుంది. ఏంటమ్మా మీనా నువ్వు బాధపడకు మీనా, మీ అత్తయ్య గారి గురించి తెలిసిందే కదా, డబ్బులు ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్ళిపోతుంది, ఆ డబ్బులు లేని నాడు మీ అత్తయ్యకి తెలిసిన నాడు చాలా బుద్ధి వస్తుందిలే, నువ్వు బాధపడకు అమ్మా అని సత్యం అంటుంటే, నేనేం బాధపడట్లేదు మావయ్య, ఏదో ఫస్ట్ బోని చేద్దాము, ఫస్ట్ ఫస్ట్ రోజు బోని అవ్వకపోతే ఎలాగా అని చెప్పేసి నేను కొందామని అనుకున్నాను. కానీ నాకన్నా డబ్బులు ఎక్కువ పెట్టే వాళ్ళు కొన్నారు కాబట్టి నాకు ఇంకా సంతోషం అని చెప్పేసి మీనా అంటుంటే, మీనా నువ్వు నాటకాలు ఆడకు, వాడి గురించి అసలు బాధపడకు నువ్వు, వాడి షాప్ వాడు చూసుకుంటాడులే, మనమేం బాధపడాల్సిన అవసరం లేదు, మిక్సీ కూడా కొనక్కర్లేదు అక్కడ పెట్టే, అయ్యో మన ఇంట్లో కండి, ఇంట్లో కావాలి కదా, చట్నీలు గట్రా చేయాలి కదా, తీసుకోండి అని చెప్పేసి మీనా అంటుంది. సరే తీసుకుందామని ఇంకా బాలు అంటాడు. ఏంటి శృతి నువ్వేం తీసుకున్నావు? నేను హెయిర్ డ్రయర్ తీసుకున్నాను మీనా. అంటే ఫస్ట్ షాప్ కదా కొందాం, ఏదో ఒక సరుకు కొందామని చెప్పేసి తీసుకున్నాను. ఆహా అవునా ఓకే అని చెప్పేసి మీనా అంటుంటే, రండి మీనా శృతి ఇద్దరు ఇటు రండి అని చెప్పి సుశీల క్యాష్ కౌంటర్ దగ్గర తీసుకువెళ్తుంది. రే ఇది బిల్ వేయరా. అదేంటి శృతి వాళ్ళ అమ్మ వేస్తుంది, దానికి దీనికి బిజినెస్ కదా అని చెప్పేసి ప్రభావతి అంటుంటే, ఏంటి ఇంట్లో వాళ్ళకన్నా నీకు బయట వాళ్ళు ఎక్కువైపోయారా? అయినా మీనా చేయి చాలా మంచిది, మీనా కట్టిన మాల ఎవరి మెల్లలో అయితే పడిందో పెళ్ళప్పుడు వాళ్ళ జంటలు సుఖంగా చల్లగా ఉన్నాయి. తన చేతిలో డబ్బులు ఇస్తే మీ కొడుకుదే బాగుంటుంది, ఏ నీ కొడుకు బాగుంటాలని నువ్వు కోరుకోవట్లేదా అని చెప్పి సుశీల ప్రభావతిని అంటుంటే ఇంకా ప్రభావతి ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోతుంది. మీనా మా అమ్మ కరెక్ట్గా చెప్పిందమ్మా, నువ్వు డబ్బులు ఇచ్చి ఫస్ట్ బోని చెయ్యి అని చెప్పి సత్యం అంటాడు. ఇంకా మీనా డబ్బులు ఇస్తుంటే మనోజ్ మీనా డబ్బుల దగ్గర డబ్బులు తీసుకోకుండా వాళ్ళ అమ్మ అలా చూస్తూ ఉంటాడు. ఏంట్రా వెనకాలకి చూస్తున్నావో, ముందు డబ్బులు తీసుకో అని చెప్పి సుశీల గట్టిగా అరవడంతో ఇంకా డబ్బులు తీసుకుంటాడు మనోజ్. సరే వదినా నేను వెళ్ళొస్తాను, నేను వెళ్ళొస్తాను అన్నయ్య అని చెప్పేసి ఇంకా శృతి వాళ్ళ అమ్మ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏ ప్రభావతి నువ్వు రా అని చెప్పి సుశీలని పక్కకు పిలుస్తుంది ప్రభావతిని. ఏం చేస్తున్నావు నువ్వు, బయట వాళ్ళందరి ముందు మా మీ ఇంటి కోడళ్ళ పరువు తీస్తున్నావా? అంత డబ్బున్న దానివి అయిపోయావా, అంత పెద్దదానివి అయిపోయావా? అయినా ఎంత డబ్బున్నా మదం అసలు పని చేయదు ప్రభావతి. ఏమైంది అత్తయ్య, ఇప్పుడు నేనేం చేశాను? ఏంటి నేనేం చూడలేదనుకుంటున్నావా? మీనా ముందు మిక్సీ జార్ కొన్నానని ముందు తీసుకువస్తే తనని గెంటేసి లక్ష యాభై వచ్చేస్తుంది కదా అని చెప్పి ముందు శృతి వాళ్ళమ్మని ముందు తీసుకెళ్ళావు. ఇది చూడలేదనుకున్నావా? మీనాని తక్కువ చేసి మాట్లాడుతున్నావు, నేను చూడలేదనుకున్నావా? ఏదో రోజు నీకేమైనా ఒంట్లో బాగోకపోతే చూసేది ఫస్ట్ మీనానే, అది గుర్తుపెట్టుకో నువ్వు అని చెప్పి సుశీల ఇంకా ప్రభావతికి వార్నింగ్ ఇస్తుంది. ఇంకా మనోజ్ కూర్చుని చైర్లో కూర్చుని ఆనందపడుతూ ఉంటే అప్పుడే ఇంకా స్టాఫ్ అందరూ వస్తారు. ఏంటి మీ అందరినీ వాళ్ళ నుంచి పనిలోకి తీసేస్తున్నాను నేను. అదేంటి ఏం మాట్లాడుతున్నారు సార్, ఏం మాట్లాడుతున్నారు మీరు అని చెప్పి స్టాఫ్ అంతా అడుగుతుంటే, అవును మీరు ముసలి అయిపోయారు, నాకు ముసలి వాళ్ళ స్టాఫ్ వద్దు, యంగ్స్టర్స్ కావాలి, యంగ్ బ్లడ్ కావాలి అని చెప్పేసి మనోజ్ అంటాడు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే నెక్స్ట్ వచ్చే అప్కమింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి, అప్పుడే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి. Bye friends.